IPLలో ఈరోజు హైదరాబాద్ వేదికగా sunriserse Hyderabad చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ ఆడనుంది. IPL ప్లే ఆఫ్స్ రేస్లో ఉండాలంటే srh ఈ మ్యాచ్ తప్పకుండా గెలవాలి. ఫస్ట్ మ్యాచ్లో భారీ స్కోర్ చేసి విజయం సాధించిన srh చివరి 3 మ్యాచ్ల్లో దారుణ పరాజయాలను మూటగట్టుకుంది. దాంతో నెట్ రన్ రేట్ పడిపోయి పాయింట్స్ టేబుల్లో లాస్ట్ పొజిషన్లో ఉంది. గుజరాత్ మాత్రం వరుస విజయాలతో ఊపు మీద ఉంది. అయితే గుజరాత్ srh IPLలో 5 సార్లు తలపడగా గుజరాత్ టైటాన్స్ 3 మ్యాచ్ల్లో గెలవగా srh మాత్రం కేవలం ఒకే దాంట్లో గెలిచింది. సో ప్రజెంట్ ఉన్న ఫామ్ పరంగా ప్రీవియస్ స్టాట్స్ ప్రకారం ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఫేవరెట్గా కనిపిస్తుంది. బట్ SRHకి హోమ్ గ్రౌండ్ కావడం కాస్త అడ్వాంటేజ్. ఇక ఈ గ్రౌండ్లో టాస్ గెలిచిన టీం ఫీల్డింగ్ తీసుకునే అవకాశం ఉంది. SRHకి ఈ గ్రౌండ్లో మంచి రికార్డ్స్ ఉండడం చాలా అడ్వాంటేజ్. ఇక srh వరుసగా 3 మ్యాచ్ల్లో బ్యాటింగ్, బౌలింగ్ పర్ఫార్మెన్స్ సరిగా లేక ఓడిపోయింది. బ్యాటింగ్ కన్నా బౌలింగ్ మరీ దారుణంగా ఉంది. srh పవర్ ప్లేలో వికెట్స్ కోల్పోవడం వారికి మైనస్. అగ్రెసివ్ బ్యాటింగ్ అంటూ కేర్లెస్గా బ్యాటింగ్ చేస్తూ వికెట్స్ని వారంతట వారే ఇస్తున్నారు. పవర్ ప్లేలో వికెట్స్ పడకుంటే srh ఈజీగా విన్ అవుతుంది. బట్ ఒకవేళ పవర్ ప్లేలో వికెట్స్ కోల్పోతే మాత్రం మరో ఓటమి తప్పదు. ఇక srh బౌలింగ్ పరంగా చూస్తే మరీ దారుణంగా ఉంది. ఏ ఒక్కరూ సరిగా పర్ఫామ్ చేయడం లేదు. అయితే లాస్ట్ 2 మ్యాచ్ల్లో జీషాన్ అన్సారీ పర్లేదనిపించాడు. హర్షల్ పటేల్ కూడా బాగానే బౌలింగ్ వేస్తున్నాడు. అయితే కెప్టెన్ కమిన్స్ రాణించడం SRHకి చాలా ముఖ్యం. ఈ మ్యాచ్లో మాత్రం సిమర్జిత్ సింగ్ని పక్కన పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. జయదేవ్ ఉనాద్కత్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక గుజరాత్ టైటాన్స్ మాత్రం బ్యాటింగ్లో బ్రిలియంట్గా రాణిస్తుంది. సాయి సుదర్శన్ వరుస మ్యాచ్లో కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు. సాయి సుదర్శన్తో పాటు మరో ఓపెనర్ గిల్ కూడా లాస్ట్ మ్యాచ్లో పర్లేదనిపించాడు. ఇక వీరితో పాటు జోస్ బట్లర్ లాస్ట్ మ్యాచ్లో తన మైండ్ బ్లోయింగ్ ఇన్నింగ్స్తో గుజరాత్ టైటాన్స్కి విజయాన్ని అందించాడు. వీరితో పాటు మిడిల్ ఆర్డర్లో రూథర్ఫర్డ్ రాణించడం వారికి అనుకూలించే అంశం. అయితే ఈ మ్యాచ్లో గ్లెన్ ఫిలిప్స్ని కూడా టీంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఫిలిప్స్ srh తరఫున ఉప్పల్లో ఆడిన అనుభవం ఉండడం వల్ల వారు ఫిలిప్స్ని ఆడిపించే అవకాశం ఉంది. ఇక బౌలింగ్ పరంగా చూస్తే జీటీ చాలా బ్రిలియంట్గా ఉంది. మెయిన్లీ వారి పేస్ బౌలర్ సిరాజ్ ఈ మ్యాచ్లో కీలకం కానున్నాడు. సిరాజ్కి Hyderabad home ground. So Siraj power ప్లేలో జీటీకి చాలా ఇంపార్టెంట్. సిరాజ్ పవర్ ప్లేలో వికెట్స్ తీస్తే జీటీ గెలవడం పక్కా. సిరాజ్తో పాటు ప్రసిద్ధ్ కృష్ణ కూడా మంచి బౌలింగ్తో రాణిస్తున్నాడు. అదేవిధంగా స్పిన్లో సాయి కిషోర్ జీటీకి చాలా ఇంపార్టెంట్. క్రూషియల్ టైంలో వికెట్లు తీస్తూ మ్యాచ్ విజయాల్లో తన ఇంపార్టెంట్ రోల్ని అందిస్తున్నాడు. ఇక మరో స్పిన్నర్ రషీద్ ఖాన్ ఇంతవరకు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వకున్నా SRHతో రాణించడం పక్కాగానే కనిపిస్తుంది. ఎందుకంటే రషీద్కి ఉప్పల్లో ఆడిన అనుభవాలు చాలా ఉన్నాయి. అయితే ఈ మ్యాచ్లో మాత్రం కాస్త ఫేవరెట్గా జీటీ కనిపిస్తుంది. బట్ ఈ మ్యాచ్లో srh తిరిగి పుంజుకొని విజయం సాధించి ప్లే ఆఫ్ రేస్లో ఉండాలని కోరుకుందాం. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.